సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇదే నా దేవుని యొక్క వాక్య ధ్యానము. సామెతల గ్రంథము 6వ అధ్యాయము 6వ వచనము మరియు 8వ వచనము. సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము. అవి వేసవి కాలమందు ఆహారము సిద్ధపరచుకొనును, కోతకాలమందు ధాన్యము కూర్చుకొనును. అవును ప్రియులారా, సమస్త మానవాళిని ప్రభు పిలుస్తున్నటువంటి పిలుపు ఏంటంటే సోమరి. సోమరి అనగా చెయ్యవలసినటువంటి పనిని చేయకుండా నిర్లక్ష్య పెట్టేటువంటి వాడు, లేదంటే చెయ్యవచ్చులే అని వాయిదాలు వేసేటువంటి వాడు, తర్వాత చెయ్యవచ్చులే అనేటువంటి ఆలోచన కలిగినటువంటి వాడు సోమరి. అటువంటి సోమరితనంలో ఉన్నటువంటి సమస్త మానవాళికి ప్రభు చేస్తున్నటువంటి హెచ్చరిక, నీవు చీమ దగ్గరికి వెళ్ళి వాటి యొక్క ప్రవర్తనను నీవు చూసుడు, నువ్వు తద్వారా నీవు జ్ఞానం తెచ్చుకుంటున్నాడు. చీమలు ఎన్నిక లేనటువంటివి, చీమలను ఎవరూ లెక్క చేయలేరు, అవి బలహీనమైనవి. అయినప్పటికీ వాటికి ఉన్నటువంటి జ్ఞానము మానవునికి లేదు అని ప్రభు సెలవిస్తున్నాడు. అందుకనే వాటి యొక్క ప్రవర్తనను నువ్వు జాగ్రత్తగా గమనించి నువ్వు బుద్ధి తెచ్చుకోవయ్యా అని ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు. ఏమిటి దాని యొక్క ప్రవర్తన అని కనుక ఆలోచన చేస్తే 8వ వచనంలో, అవి వేసవి కాలమందు ఆహారము సిద్ధపరచుకునను, కోతకాలమందు ధాన్యము సమకూర్చుకునను. అవును ప్రియులారా, వర్షాకాలము రాకమునిపే వేసవి కాలంలో సమృద్ధిగా ఆహార గింజలు దొరికేటువంటి సమయంలోనే అవి ఆహారాన్ని సమకూర్చుకుంటాయి సమృద్ధిగా. కోతకాలమందు అవి ధాన్యాన్ని సమకూర్చుకుంటాయి. వర్షాకాలం వచ్చినప్పటికీ ఏ ఇబ్బంది లేకుండా, చీకు చింత లేకుండా చక్కగా సమకూర్చుకున్నటువంటి ధాన్యాన్ని అవి తింటూ ఉంటాయి ప్రియులారా. వాటిని చూచి మానవుడు బుద్ధి తెచ్చుకోమంటున్నాడు, జ్ఞానం తెచ్చుకోమంటున్నాడు. దీనిని ఆత్మీయమైనటువంటి కోణంలో ఆలోచన చేస్తున్నప్పుడు ఇదిగో దేవుని యొక్క వాక్యము మనతో మాట్లాడుతుంది. ఆయన రక్షణ మనకు అతి సమీపముగా ఉన్నది. సమస్త మానవాళి పాపములో నశించిపోయి నరకానికి వెళ్తున్నప్పుడు ఆయన తన యొక్క పరిశుద్ధమైనటువంటి రక్తాన్ని కార్చి మనందరికీ కూడా పాప క్షమాపణను దయచేసి ఆయన యొక్క నిత్య రాజ్యములో, శాశ్వతమైన రాజ్యములో, ఎటువంటి చీకు చింత ఇబ్బంది లేనటువంటి, మరణము లేనటువంటి రాజ్యంలో, నిత్యమైనటువంటి జీవంలోనికి మనం తీసుకువెళ్ళడానికి ప్రభు తన యొక్క రక్తాన్ని చిందించాడు. కాబట్టి ఆ రక్తాన్ని నిర్లక్ష్య పెట్టకుండా ఆ రక్తమునందు విశ్వాసం ఉంచి నీ ప్రతి పాపము కూడా కడిగి వేసుకుని పరిశుద్ధపరచుకుని ఆయనతో ఉండాలి అనేటువంటి ఆలోచన మానవునికి లేకుండా పోయింది ప్రియులారా. ఈ యొక్క చీమలు వర్షాకాలానికి రాకమునిపే ఏ విధంగా అయితే తమ యొక్క ఆహారాన్ని సిద్ధపరచుకుంటాయో, అలాగే ప్రభు యొక్క రాకడ రాకమునిపే నీవు నీ యొక్క ఆత్మీయ జీవితాన్ని సిద్ధపరచుకోమని ఇవి హెచ్చరిక చేస్తున్నాయి ప్రియులారా.
ఎందుకంటే ఒకవేళ అవి ఆహారాన్ని సమకూర్చుకోకుండా వర్షాకాలం వచ్చినప్పుడు గనక అవి బయలుదేరితే ఆ వర్షపు చినుకుకి అవన్నీ కూడా చనిపోయేటువంటి ప్రమాదం ఉంది ప్రియులారా. కాబట్టి దేవుని యొక్క రాకడ రాకమనిపే నీ యొక్క ఆత్మీయాన్ని రక్షించుకో అని ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు. ఎందుకంటే ఒకవేళ దేవుడు వచ్చిన తర్వాత దేవుని యొక్క వాక్యము దొరకపోవచ్చు, దేవుని యొక్క రక్షణ కార్యము నీకు అందుబాటులో లేకపోవచ్చు, అప్పుడు నీవు నిత్యమైనటువంటి నరకానికి వెళ్తావు అని దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు పిల్లరా. ఆమోసు గ్రంథంలో కనుక మనం చూసినట్లయితే, రాబో దినములందు దేశములో గొప్ప క్షామము పుట్టింతును, అది అన్నపానములు లేకపోవట చేత కలుగు క్షామము కాక యెహోవా మాట వినకపోవటం వలన కలుగు క్షామముగా ఉండును, ఇదే యెహోవా వాక్కు. కాబట్టి ఆ క్షామము అన్నపానాలు కాదు, కానీ దేవుని యొక్క వాక్యము దొరకనటువంటి స్థితిలో మనం ఉంటామంటున్నాడు. కాబట్టి జనులు యెహోవా మాట వెతుకుటకై ఈ సముద్రము నుండి ఆ సముద్రం వరకు, ఉత్తర దిక్కు నుంచి తూర్పు దిక్కునకు సంచరించుదురు గాని అది దొరకదు. ఆ దినమందు చక్కని కన్యకలు యవ్వనులు దప్పిచేత సొమ్మసిల్లుదురు. కాబట్టి దేవుని యొక్క వాక్యము మనకి అందుబాటులో ఉండగానే ఆయన వాక్యము ద్వారా మనం రక్షణ పొందుదాం ప్రియులారా. అందుకనే ప్రభు అంటాడు, ఇదే మిక్కిలి అనుకూలమైనటువంటి సమయము రక్షణ పొందడానికి. ధనవంతుడు లాజరు యొక్క ఉపమానంలో ప్రభు చెప్తున్న మాట అదే. ధనవంతుడు దేవుని యొక్క మాటను నిర్లక్ష్య పెట్టాడు, చనిపోయిన తర్వాత రక్షణ పొందాలని ఆశించాడు ప్రియులారా. పాతాళంలో వేదన పడుతున్నాడు, లాజరును పంపించి తన యొక్క దప్పిక తీర్చమంటున్నాడు, కానీ ఆ సమయము మించిపోయిందని ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు. అయితే నాకు 5 సహోదరులు ఉన్నారు, వారు కూడా పాప స్థితిలో ఉంటున్నారు, కాబట్టి వారు రక్షణ పొందడానికి పంపమన్నప్పుడు దేవుని యొక్క మాటలు వినపెట్టడానికి నా సేవకులు ఉన్నారు, వారి మాట వింటే చాలు అంటున్నాడు ప్రియులారా. కాబట్టి దేవుని యొక్క వాక్యము మనకు అందుబాటులో ఉండగానే చీమలు కోతకాలం అందే ఏ విధంగా అయితే మేల్కొని సిద్ధపరచబడి అవి ఆహారాన్ని సమకూర్చుకుంటాయో, మనము కూడా అలాగే క్రీస్తు రాకడకు మునుపే మనం రక్షణ పొందుదాం. ఆ రక్షణలో కొనసాగి నిత్యమైనటువంటి మరణము నరకం నుంచి తప్పించబడదాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమగల మా తండ్రి, చీమలు చిన్నవైనప్పటికీ కూడా నైనా వాటి ద్వారా మానవునికి ఒక గొప్ప జ్ఞానాన్ని అందించే ప్రభు, అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. చీమలకు ఉన్నటువంటి జ్ఞానమునైనా కోత నైనా వర్షాకాలము రాకమునిపే అవి ఏ విధంగా అయితే సిద్ధపరచుకుంటాయి ఆహారాన్ని, అలాగే నైనా మేము కూడా మీ రాకడకు మునిపే మా ఆత్మలను రక్షించుకునే భాగ్యం దయచేయమని, ఏ ఒక్కరు నశించకుండా ప్రభావ మీ యొక్క రక్షణ ప్రణాళిక ప్రతి ఒక్కరు కూడా రక్షించబడినట్లుగా సహాయం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless.